హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన తోటి ఫౌండర్స్కి షేర్ చేయండి. వాటితో పాటు కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. మన యొక్క యూట్యూబ్ అనేది మనలాంటి ఫౌండర్స్కి అందరికీ ఈ యొక్క వీడియోని చేరవేస్తుంది. డన్ డన్. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా వాట్సాప్ మన గ్రూప్ ఉందండి. ఆ లింక్ గురించి ఎస్టర్డే నేను చెప్పాను. చాలా వరకు మెంబర్స్ కొందరు కామెంట్ పెట్టారు, సార్ మీ లింక్ ఓపెన్ అవ్వట్లేదు, వర్క్ చేయట్లేదు అని చెప్పేసి మెసేజ్ చేశారండి. అవునండి, మన లింక్ అనేది వర్క్ అవుతుంది, చాలా మెంబర్స్ జాయిన్ అవుతూ ఉన్నారు. బట్ కొన్ని మొబైల్స్కి కొన్ని కొన్నిసార్లు యాక్సెప్ట్ చేయట్లేదు అనుకుంటాం, మేబీ కొన్ని కొన్ని లింక్స్ అలా యాక్సెప్ట్ చేయదండి. మీరు ఏం చేస్తారంటే, నేను ఏదైతే మీకు కామెంట్లో లింక్ అని మెసేజ్ చేస్తారు కదా, అక్కడ మీరు కాపీ చేసుకుంటే అవ్వదండి. అది కామెంట్లో పెట్టిన లింక్ని మీరు కాపీ చేసుకుంటే అవ్వదు. మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది కదా, అది కాపీ అవుతుంది కాబట్టి అది కాపీ చేసుకొని మీ వాట్సాప్లోకి వెళ్ళి పేస్ట్ చేసుకోండి. ఏదైనా ఒక చాట్ ఓపెన్ చేసి పేస్ట్ చేసుకొని అక్కడ ఆ లింక్ మీద క్లిక్ చేయండి, మీకు లాగిన్ అయిపోతుంది, డైరెక్ట్గా గ్రూప్లోకి జాయిన్ అయిపోతారండి. ఓకేనా? ఎవరికైతే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రాబ్లం వస్తుందో అలాంటి వ్యక్తులకు నేను చెప్తా ఉన్నాను, ఈ విధంగా జాయిన్ అవ్వచ్చు. కాపీ పేస్ట్ చేసుకొని ఆ లింక్ మీద అక్కడ క్లిక్ చేస్తే మీరు గ్రూప్లోకి ఎంటర్ అయిపోతారండి. క్లియర్? ఇంకా ఎవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదో, ఒకవేళ జాయిన్ అవ్వాలి అని అనుకున్న వ్యక్తులు ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. డన్? ఓకే. సో ముందుగా ఎస్టర్డే అడిగిన ఒక వ్యక్తి ప్రశ్న ఏంటి అని అంటే, సార్ యాక్చువల్లీ ఇప్పుడు చాలామంది మెంబర్స్ ఉన్నారు, గ్రూప్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు, మా అండర్లో జాయిన్ అవ్వండి, మా అండర్లో జాయిన్ అవ్వండి, మీకు మంచి కమ్యూనికేషన్ ఇస్తాము, కమ్యూనికేట్ అవుతాము, మిమ్మల్ని ఎవరైతే ప్రీవియస్ నుంచి మీతో ఉన్నారో వాళ్ళతోనే జాయిన్ అవ్వండి అని చెప్తా ఉన్నారు. సో మీరు కూడా గ్రూప్ క్రియేట్ చేశారు కదా, మరి మీ అండర్లో మేము జాయిన్ అవ్వాలని క్రియేట్ చేశారా అని అడిగారండి. సో గుడ్ క్వశ్చన్ అండి.
సో సి అండి, ఇక్కడ నేను ఈ గ్రూప్ క్రియేట్ చేయడానికి రీజన్ ఏంటి అని అంటే, మన కమ్యూనిటీ ఉంది కాబట్టి, మన యూట్యూబ్ కమ్యూనిటీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇంకా బెటర్ అప్డేట్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఆ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు నా అండర్లో జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరా అది సెకండరీ అండి, ఓకేనా? ఆ ఉద్దేశంతో మాత్రం నేను గ్రూప్ క్రియేట్ చేయలేదు. ఓకే, సో మీకు నచ్చిన సర్కిల్లో మీరు జాయిన్ అవ్వచ్చు. నేను రీసెంట్గా కూడా ఒక ఆడియో పెట్టడం జరిగింది గ్రూప్లో. మీకు నచ్చిన సర్కిల్లో మాత్రమే మీరు జాయిన్ అవ్వండి, ఎక్కడ కూడా ఎవరిని కూడా బిలీవ్ చేయకండి. అట్ the same time మీరు నా అండర్లో కూడా జాయిన్ అనుకోలేని వాళ్ళు జాయిన్ అవ్వకండి, ప్రాబ్లం లేదు. బట్ నాకు ఆ థాట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరు నా అండర్లో జాయిన్ అవ్వాలనే థాట్ లేదు నాకు. ఉన్న టీం చాలండి, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? సో ఇక్కడ ఆయన అట్ the same time మనం ఎక్కడ జాయిన్ అయినా, ఎవరితో జాయిన్ అయినా, ఏ లింక్లో జాయిన్ అయినా పైన ఉన్నవాడు ఒకటే, కింద 6 లక్షల్లో ఒక నెంబర్ ఉంటుంది చూడండి, ఆ వ్యక్తి కూడా ఒకటే సమానం ఉంటుంది అన్నట్టు చెప్పాడు యాష్ గారు. యాష్ గారు అదే చెప్పారు. సో ఇక్కడ ఎక్కడ జాయిన్ అయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి, నష్టమేమి ఉండదు. బట్ if in case మన గ్రూప్లో ఉన్నారు, మన యూట్యూబ్ కమ్యూనిటీకి if in case నా తరపు నుంచి హెల్ప్ కావాలంటే నేను హెల్ప్ చేస్తానండి. If in case వాళ్ళకు ఇంకా లింక్ చేరలేదు, నాకు లింక్ కావాలి, ఇన్విటేషన్ లింక్ victory with యాష్లోకి వెళ్ళడానికి లింక్ కావాలి అనుకున్న వ్యక్తులకు 100% నా తరపున హెల్ప్ చేస్తానండి వన్స్ నాకు లింక్ వచ్చాక. క్లియర్? అండ్ మూడో ప్రశ్న ఏంటి అని అంటే, సార్ ఇప్పుడు విక్టరీ విత్ యాష్లోకి ఎంటర్ అవ్వడానికి ఇప్పుడు 6 లక్షల మందికి లింక్స్ ఇస్తారా అని అడుగుతా ఉన్నారండి ఇంకా. బట్ 6 లక్షల మందికి అయితే లింక్స్ ఇవ్వరు. నెక్స్ట్ పాపప్ ఇంకా సస్పెన్స్లో ఉంది, ఆ పాపప్లో ఏం చెప్తారనేది తెలియాలండి. బట్ ఆల్రెడీ 60 మందికి లింక్స్ వచ్చేసాయి, లిమిటెడ్ పర్సన్స్కి లింక్స్ వచ్చేసాయి అని చెప్పేసి దిలన్ గారు క్లియర్గా చెప్పారు. ఓకేనా? అంటే link step by step, step by step ఒక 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 వేవ్ బేస్ చేసుకొని వస్తుందండి. ఓకేనా? సో ఇన్స్టాంట్గా మనకు అందరికీ ఒకటే రోజు చేరాలి అంటే అది impossible, but step by step అవుతుంది. Will see అండి, వెయిట్ చేసి మనం చూద్దాం. ఓకేనా? అలాగే రెడ్ సార్ చెప్పిన విషయం కూడా ఒకటి ఉందండి. సో ఎస్టర్డే ఒక టాపిక్ తీసుకున్నారు ఆయన. సో ఒక వ్యక్తి గురించి స్వభావం, మన థాట్స్ ఎలా ఉండాలనేది చెప్పారు. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. క్లియర్గా ఎండ్ వరకు చూడండి, ఒక 5 నిమిషాలు టైం ఇచ్చి చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుందండి. ఓకేనా? సో మనసులో ఏమి సాధించాలనుకుంటున్నావో దానికి ఒక స్పష్టమైన చిత్రం ఉండాలి. అది నీ గమ్యం వైపు నిన్ను నడిపించే దిశగా పనిచేస్తుంది. నీ దగ్గర ఒక Vision Board ఉంటే నీ లక్ష్యం నిజమైనట్టు అనిపిస్తుంది. మనం ఏదైతే రోజువారీగా కొనసాగుతున్నామో యథావిధిగా నార్మల్గా కొనసాగకుండా మనం ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తే ఏదైనా మనం సాధించగలుగుతాం అన్నట్టు చెప్పారండి. ఒక టైం లైను, ఒక లక్ష్యం. ఆ టైం లైన్ లోపల నేను ఇది చేసుకోవాలి, ఇది అవ్వాలి అన్నట్టు ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్ళాలి అన్నట్టు చెప్పారండి. కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. అవునండి, కృతజ్ఞత భావంతో మనం ఉండాలి, అది 100%. మన దగ్గర ఉన్న దానిపైన దృష్టి పెట్టడం వల్ల మన మనసులో ఉన్న నెగిటివిటీ, పాజిటివిటీ మారుతుంది. నిజమే, మన ప్రవర్తన మన దగ్గర ఉన్న దాని మీద బేస్ చేసుకొని మనం నెగిటివ్గా మారడమా పాజిటివ్గా మారడమా జరుగుతుంది. ఇది మనలో ఓపెన్ మైండ్ సెట్ను పెంచుతుంది. ఆత్మవిశ్వాసం మరియు నైపుణ్యత పెంచుకోండి. మీ స్కిల్స్ మీద క్రమంగా ఇన్వెస్ట్ చేయండి. చదువు నేర్చుకో, మరింత నేర్చుకో, అదే నీ బలం పెంచే మార్గం అన్నట్టు చెప్పారు. నీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయండి, ఆత్మవిశ్వాసం పెంచుకోండి, సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎక్కువ ఉండాలి అన్నట్టు చెప్పారండి. చిరకాలంగా నిరంతరంగా చర్యలు ఉండండి. ఎల్లప్పుడూ ఎప్పుడు మనం చెప్తూనే ఉన్నాం కదా, consistency is king. ఎవరైనా స్టార్ట్ చేస్తారు కానీ ఎవరు క్రమంగా కొనసాగించరు. కన్సిస్టెన్సీగా ఒక పని చేస్తూ ఉంటేనే రిజల్ట్ వస్తుంది. కానీ స్టార్ట్ చేస్తాం కానీ దాన్ని ఎవరు కూడా పాటించరు అన్నట్టు చెప్పారండి. ఎవరైనా స్టార్ట్ చేస్తారు కానీ ఎవరు క్రమంగా కొనసాగించరు, వారి విజయం సాధిస్తారు. ఓకే, విసుగొచ్చినా టైం లేకపోయినా అయినా కొనసాగే వారు మాత్రమే విజయం సాధిస్తారన్నట్టు చెప్పారండి. మనం చేసే పనిలో నిరంతరత ఉంటే మన మీద ప్రజలు నమ్మకం పెడతారు. నేను ప్రతిరోజు లైవ్కి వస్తానని వాళ్ళు తెలిసి ఉంటారు. అదే ఒకరోజు అలవాటు అవుతుంది. ఒక కాపీతో నా లైవ్ చూస్తుంటారు లేదా జాబ్కి వెళ్తూ వింటూ ఉంటారు. అది మన సంబంధాన్ని, మన ఆకర్షణను పెంచుతుంది. నా లైవ్ని <coughs> ప్రతిరోజు చూస్తూ ఉంటారు. సో ఇక్కడ జాబ్కి వెళ్తూ చూస్తుండొచ్చు, ఏ క్రమంలో అయినా చూస్తూ ఉండొచ్చు అంటూ చెప్పారు. అది ఒక సంబంధాన్ని పెంచుతుందన్నట్టు మాట్లాడారండి. అవకాశాలు మన దగ్గరకు రాకముందే మనమే వాటిని వెతకాలి. నిజమే అండి, ఏదైనా ఒక అవకాశం కోసం మన దగ్గరికి రాకముందు మనమే వెతకాలి. దాని గురించి మనం థింక్ చేయాలి. దాని గురించి థింక్ చేస్తేనే అవుతుంది ఏదైనా కానీ. సో ఇక్కడ not only victory with ash business అదొక్కటే కాదండి, మార్కెట్లో మనం స్కిల్స్ డెవలప్ చేసుకుంటే ప్రాక్టికల్గా నేర్చుకునేవి ఎన్నో ఉన్నాయండి. ఓకేనా? నీ దగ్గర స్కిల్ ఉందా ఇమ్మీడియట్గా డబ్బు వస్తుందండి. నీ దగ్గర స్కిల్ లేదా డబ్బు రాదు.
సో స్కిల్స్ కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో డిజిటల్ మార్కెటింగ్ పరంగా కావచ్చు, చాలా ఉన్నాయండి బయట. ఓకేనా? నీ దగ్గర స్కిల్ ఉందంటే నువ్వు రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించుకునే కెపాసిటీ కూడా వెళ్ళొచ్చండి. స్కిల్స్ ఇంపార్టెంట్, అది మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సార్ నా దగ్గర చదువు లేదు కదా, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనుకోవచ్చు చాలామంది. నో మ్యాటర్ అండి. ఇక్కడ జీరో నాలెడ్జ్ ఉన్న పర్సన్ కూడా మనం చదువు లేని వ్యక్తి కూడా స్కిల్స్ నేర్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనం ఏదైనా మొబైల్ యూస్ చేస్తున్నాం. మొబైల్ యూస్ చేసే టైంలో మనకు జీరో నాలెడ్జ్, అది వాడుతూ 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 కొద్దీ దాంట్లో ఉండే ఫ్యూచర్స్ని కానీ దాంట్లో ఉండే థింగ్స్ కానీ ఎవ్రీథింగ్ మనకు అన్నీ తెలుస్తాయి, ఈజీగా వాడగలుగుతాం. సేమ్ థింగ్ అండి, ఒక స్కిల్ నేర్చుకునే టైంలో కూడా స్టార్టింగ్ స్టేజ్లో మనకు కష్టంగా ఉండొచ్చు. మనం కన్సిస్టెన్సీగా నేర్చుకుంటామనే ఒక కాన్సన్ట్రేషన్ పెట్టామంటే 100% ఏదైనా కానీ నేర్చుకోగలుగుతాం. It's possible, ప్రతి వ్యక్తికి సాధ్యమవుతుంది అది. ఓకేనా? సో అందులో ముఖ్యమైనది నువ్వే ఆకర్షణ, నీ స్వభావం, నీ స్టైల్, నీ ఆలోచన విధానం మాత్రమే. అవునండి, ఇదే నిన్ను ఫాలోవర్స్ని, స్నేహితులని, సర్కిల్ని, విశ్వసనీయతను తీసుకువస్తుందన్నట్టు చెప్పారండి. నువ్వు ఇతరులకు ఉచితంగా నీ జ్ఞానం పంచితే వాళ్ళు నిన్ను నమ్ముతారు, నిన్ను బిలీవ్ చేస్తారు. నువ్వు నిరంతరం విలువను పంచుతూ ఉంటే నీ చుట్టూ ఉన్న సర్కిల్ క్రమంగా పెరుగుతుంది. ప్రారంభించు, క్రమంగా కొనసాగించు, మరియు ముఖ్యంగా నువ్వు నువ్వుగానే ఉండు. అదే నీ అసలైన వ్యక్తిత్వం, అదే నీ ఆకర్షణ అన్నట్టు చెప్పారండి. కరెక్ట్గా చెప్పారు రెడ్ రిఫన్ గారు. ఏం చెప్పారు మీకు అంతా అర్థమైంది అనుకుంటానండి. సో సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉండాలి, consistency is very important. కన్సిస్టెన్సీగా ఉండాలి. మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో దాన్ని ఆపకుండా ప్రతిరోజు చేసే విధంగా మనం పెట్టుకోవాలన్నట్టు చెప్పారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇది నిజమే. ఇంకొకటి స్కిల్స్ ఇంపార్టెంట్, స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీరు నేర్చుకున్నది ఇంకొక 10 మందికి షేర్ చేసే విధంగా ఉండాలి అన్నట్టు చెప్పారండి. సో నా సజెషన్ కూడా అదే అండి. మీరు ఏదైతే జాబ్స్ చేస్తూ ఉన్నారో ఆ జాబ్స్ చేసుకుంటూ కూడా రోజుకి మీ లైఫ్లో ఒక బెస్ట్ ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి ఒక 2 గంటలు టైం కేటాయించండి. ఓకేనా? ఒక ప్యాసివ్ ఇన్కమ్ ఏదో ఒక ఇన్కమ్ అండి, ఒక 2 అవర్స్ టైం కేటాయించండి. It's not a problem. ఓకేనా? అది ప్రాబ్లం ఏం అవ్వదు. ఒక 2 అవర్స్ టైం కేటాయించండి, it's good thing అండి. ఓకేనా? సో ఈ వీడియో ఇంతే ఉందండి. సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇంకా కొత్తగా ఇంకేమైనా సమాచారం అందితే ఈరోజు 100% మళ్ళీ ఒక వీడియో పెట్టడానికి నేను రెడీ అండి. ఓకేనా? సో ప్రతిదీ కూడా మీకు క్లియర్గా అందిస్తాను. ఇక్కడ ఎటువంటి స్వార్థం అనేది లేదు నా మైండ్లో, నాకు ఆ థింకింగ్ ఎప్పటికీ రాదు. ఓకేనా? సో ఏదైతే మీరు కమ్యూనిటీ ఉన్నారో మీ అందరికీ నేను 100% నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తానండి.
ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తాను. అలాగే మీరు చూపిస్తున్న ప్రేమ, మీ అభిమానానికి నేను శిరస్సు వంచి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నానండి. సో చాలామంది ఎక్కడి నుంచో కాల్స్ చేస్తూ ఉన్నారు, మెసేజెస్ చేస్తూ ఉన్నారు. మీరు చెప్తున్న మాట విధానం అంత క్లారిటీగా ఉందని మీరు చూపిస్తున్న అభిమానానికి, మీరు చూపిస్తున్న ప్రేమకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. Thank you so much అండి. సో ఎస్టర్డే వీడియో ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ కూడా ఆ వీడియోని చూసి ఒక క్లారిటీ తెలుసుకోండి, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో లేదా గ్రూప్లో జాయిన్ అయ్యాకైనా కావచ్చు, మెసేజ్ చేయండి, ప్రాబ్లం లేదండి. I will reply. Thank you so much. Have a great day. Jai Hind.